హలో అండి, అందరికీ నమస్కారం. పాకం పట్టకుండా చేసుకునే స్వీట్ గవ్వలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు మైదా తీసుకున్నాను. మైదా ప్లేస్లో మనం గోధుమ పిండి అయినా కూడా తీసుకోవచ్చు. ఇది ఒక పెద్ద కప్పుడు అయిందండి. ఇది అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వలో కొంచెం నీళ్లు పోసి పెట్టుకుంటే కొంచెం మెత్తగా అయ్యి పిండిలో కలుపుకోవడానికి బాగుంటుంది. అలాగే పావు కప్పు వరకు షుగరు, ఐదారు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మైదా పిండిలోకి చిటికెడు ఉప్పు, బాగా కాచిన నేతిని, మరిగే మరిగే నెయ్యిని వేసుకొని పిండిలోకి స్పూన్తో బాగా కలపాలి. వేడి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే నానపెట్టి ఉంచుకున్నాం కదా పక్కన బొంబాయి రవ్వ, దానిని కూడా పిండిలోకి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు బొంబాయి రవ్వ ఎంత చక్కగా ఉందో పిండిలోకి బాగా కలుస్తుందన్నమాట. మొత్తం పిండిని చేతితో బాగా కలుపుకోవాలి. నీళ్లు చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుని పిండిని గట్టిగా కలపాలన్నమాట. ఈ గవ్వలు బాగుంటాయండి పిల్లలు తినడానికి. బయట మనం బిస్కెట్స్ అవి కొనే కన్నా కూడా ఇలాంటివి చేసి పెడితే పిల్లలకి హెల్త్కి మంచిది. బయట ఏ నూనెలతో ఏ ఏ పదార్థాలతో చేస్తారో తెలియదు కదా. మనం ఇంట్లో అయితే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి పిల్లలకి కాస్తలో కాస్త హెల్తీగా పెట్టినట్టుగా అవుతుంది కదా. పిండిని గట్టిగా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలిపితే అంత గుల్లగా వస్తాయి గవ్వలు. ఇదే పిండితో మనం బిస్కెట్స్ లాగా కూడా చేసుకోవచ్చు. చపాతీలాగా చేసేసుకుని దానికి బిస్కెట్ షేప్లో ఏదో ఒక దాంతో కట్ చేసుకుని వేయించేసుకుంటే సరిపోతుంది నూనెలో. చూడండి, పిండి నెయ్యి కరెక్ట్గా సరిపోతే మనకి పిండి బాగా కలుస్తుంది. చేతికి అంటుకోకుండా మనకి పిండి కలిసింది అలా అయితే కనుక మనకి నెయ్యి సరిపోయినట్టు అనమాట. పిండిని కలపడానికే టైం పడుతుందండి. ఒక ఐదారు నిమిషాలు బాగా మనం చేతితో మదాయిస్తున్నట్టుగా గట్టిగా కలపాలన్నమాట. కొంచెం లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని పైన పైన కలిపి పక్కన పెట్టుకుంటే కనుక నెయ్యి పైన ఉండి మనకి పిండి బాగా నానుతుంది. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజులైనా కూడా మనకి ఏ వాసన లేకుండా చక్కగా ఉంటాయండి. కాకపోతే ఉండవు, తినేస్తారు పిల్లలు. బాగుంటాయి, తినే కొద్దీ తినాలనిపించేటట్టుగా ఉంటాయి.
ఇలా పిండిని కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట వరకు నానాలి పిండి, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అరగంట తర్వాత చూడండి పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలాంటివి పిల్లలకి ఇస్తే కనుక చక్కగా చిన్న చిన్న ఉండలు చేసేయమని వాళ్ళకి ఇస్తే వాళ్ళ చేతులతో వాళ్ళు చేస్తారు. పిల్లలు ఉన్న వాళ్ళైతే అలా చేసుకోండి. నేనైతే నేనే చేస్తున్నాను, కొంచెమే చేస్తున్నాను నేను. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే చక్కగా తొందరగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇలాంటి బల్లల గవ్వ తీసుకొని దాంతో ఇలా చేసేసుకోవాలి. ఇవి చేసేయడం సరదాగా ఈజీగానే ఉంటుందండి. వేయించేటప్పుడు మాత్రం నిదానంగా వేయించుకోవాలి. ఎందుకంటే హీట్ ఎక్కువ పెట్టి వేయించేస్తే ఇందులో షుగర్ పౌడర్ వేస్తాం కదా, మాడిపోతాయి తొందరగా. అందుకని మీడియం హీట్ మీద కలుపుకుంటూ జాగ్రత్తగా వేయించుకోవాలి. వేయించడానికి మాత్రమే దీనికి టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నూనె పెట్టేసుకున్న నూనె కాగిపోయింది. మనం గవ్వల్లా చేసుకున్న వాటిల్ని నిదానంగా నూనెలోకి వేసుకోవాలి. కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చింది కదా, ఇంకొంచెం కలర్ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకుంటే లోపల వరకు బాగా వేగి కరకరలాడుతూ ఉంటాయి. అంతేనండి, మనకి గవ్వలు రెడీ అయిపోయినాయి. ఇంకొక వాయి వేసుకున్నాను నేను. ఇలాగ ఎన్ని వాయిలైనా సరే, మన ఎంత పిండి అయినా సరే మెల్లగా వేయించేసుకుంటే పాకం పట్టకుండా చేసుకునే స్వీట్ గవ్వలు అయితే రెడీ అయిపోతాయండి. వీడియో చూసినందుకు thank you so much అండి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూస్ అవుతుందంటే షేర్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.